సత్య క్రిష్ దగ్గరికి వచ్చి ఇదిగోండి కాఫీ తీసుకోండి అని చెప్పేసి అయితే ఇస్తూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న క్రిష్ అయితే నాకేమీ అవసరం లేదు అని చెప్పేసి అయితే అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. అది చూసిన సత్య అయితే చాలా బాధపడుతూ తన వెనకే వెళ్తూ ఉంటుంది. ఎందుకు కాఫీ తీసుకోవటం లేదు, నేను ఇస్తున్నానా లేదంటే మీకు తాగాలనిపించటం లేదా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న క్రిష్ అయితే కొన్ని పరిస్థితులు బట్టి ఆ కాఫీని నేను తీసుకోవాలనుకోవటం లేదు, అయినా నువ్వు నాకేమవుతావని ఈ కాఫీని తీసుకోవాలి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సత్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి క్రిష్ వైపు చూస్తూ ఉండిపోతుంది. అయినా సరే నేను మీ భార్యను కదా, మీకు నేనంటే ఎంత ప్రేమ ఉందో నాకు తెలుసు, ఆ బాధను పక్కన పెట్టి ఎందుకు ఈ ఈగో అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న క్రిష్ అయితే ఈగో ఎలా ఉన్నా సరే నాకు మనుషులు బట్టే ఈ కాఫీని తాగాలనిపిస్తుంది, అందుకే మీతో మాట్లాడడం కూడా నాకు చాలా చిరాకుగా ఉంది, అయినా సరే తప్పక మాట్లాడుతున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సత్య అయితే మీకు నా మీద ఎంత ప్రేమ ఉందో నాకు తెలుసు, అందుకే నా ప్రేమను బట్టి అయినా మీరు ఈ కాఫీని తీసుకోండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న క్రిష్ అయితే లేదు నాకు ఇష్టం లేదు, ఈ కాఫీని తాగడం ఇష్టం లేదు, నువ్వన్నా ఇష్టం లేదు, ఇక నుండి నా ఇష్టాలు అన్నీ మారిపోయాయి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సత్య అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. అయినా ఇక నుండి నువ్వెవరో నేనెవరో, నన్ను నువ్వు పట్టించుకోకు, నిన్ను నేను పట్టించుకోను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సత్య అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న క్రిష్ మాత్రం సరే నువ్వు ఏంటో నాకు తెలియదు, నువ్వెవరో నాకు తెలియదు అన్నట్టే ఇంట్లో ఉండాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. If you like this video please like, share and subscribe friends.